హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మా నెల్లూరు స్టైలు ఎర్రకారం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మా సైడ్ ఆల్మోస్ట్ అందరూ టిఫిన్స్లోకి ఈ ఎర్రకారంనే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇడ్లీ, దోశ ఎందులోకైనా ఈ ఎర్రకారం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కొన్ని టమాటాలు అలాగే ఒక ఎర్రగడ్డ తీసుకొని కట్ చేసుకొని అందులోనే కొన్ని తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా తిరగమాత పెట్టేయడమే అనమాట. అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో అందులోనే కొన్ని ఆవాలు వేసి ఇంకా తిరగమాత పెట్టేసుకోవాలి. ఇది తిరగమాత పెట్టిన తర్వాత కొంచెం ఎక్కువసేపు అయితే ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనం టమాటా, ఎర్రగడ్డలు అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి తిరగమాత పెట్టిన తర్వాత కొంచెం ఎక్కువసేపు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఏ టిఫిన్స్లోకైనా ఇడ్లీ, దోశ, బోండా ఇలా వేటిలోకైనా ఎర్రకారం అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.